హాయ్ అండి, welcome back our channel. ఇది వచ్చేసి పట్టు శారీ. ఇప్పుడైతే మనం dry wash ఎలా చేయాలో ఇంట్లోనే చూద్దాము. ఫస్ట్ అయితే ఇక చూడండి, బ్లౌజ్కి అయితే మనకి ప్యాచ్ వర్క్, లేస్ అవన్నీ స్టిచ్చింగ్ చేసి ఉంటాయి కదా. ఇదైతే ఫస్ట్ పక్ వాటర్లో పెట్టకూడదు అనమాట, పక్కన పెట్టేసేసుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టామంటే ఆ ప్యాచెస్ ఊడిపోయే ప్రమాదం అయితే ఉంది. ఫస్ట్ అయితే నేను వాటర్ తీసుకుంటున్నాను, రెండు జగ్గులు వాటర్ సరిపోతే. నేను ఒక్కసారియే dry wash చేయబోతుంది. మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీ వల్ల నేను శారీస్ dry wash, పాలిషింగు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాన్ని rolling ఇవన్నీ కూడా నేర్చుకుంటున్నాను. చాలా చాలా thanks అండి ఇవన్నీ అడిగినందుకు, నాకు కూడా తెలుసుకోవడానికి మంచి అవకాశం అనమాట. షాంపూ ఇలా ఏదో ఒక షాంపూ మనకి మనం ఇంట్లో వాడే షాంపూస్ ఉంటాయి కదా, మనం మన ఇష్టం అనమాట, ఏ షాంపూ అయినా తీసుకోవచ్చు. ఒక్క శారీయే కాబట్టి నేను రెండు జగ్గుల వాటరే తీసుకున్నాను. ఒక షాంపూ ప్యాకెట్. ఈ షాంపూ అంతా కూడా వాటర్లో మిక్స్ అయిపోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్నాక శారీ అయితే కుచ్చులు పోసుకోవాలన్నమాట. మనం వాటర్లో పెట్టుకుంటాం కదా, నానబెట్టుకునేటప్పుడు ఎలా పెట్టుకుంటామో తొక్కు తొక్కుగా అయితే పెట్టుకోమాకండి. శారీ ఇట్లా కుచ్చులు పోసేసుకొని దీన్ని అయితే ఇట్లా లోపలికి అయితే పెట్టేసేస్తున్నాం. ఈ శారీ కలర్ పోయిద్ది, కలరు ఊరిద్ది అంటారు కదా, అట్లా కలరు రంగు ఊరే అయితే మాత్రం పెట్టమాకండి. అంటే ఎక్కువసేపు నానబెట్టమాకండి. అంచులు పళ్ళు సపరేట్గా అంటే కొంచెం పక్కకు పెట్టేసి శారీ తడిపి అట్లా రెండు బకెట్స్ అయితే యూజ్ చేసుకోండి. తడిపేసి అది పక్కన పెట్టేసుకునేటట్టు. ఇప్పుడైతే మాత్రం నేను ఈ శారీ కలర్ ఏం పోదు కాబట్టి కలిపి పెట్టేస్తున్నా. బ్లౌజ్ అయితే పక్కన పెట్టేసేస్తున్నాను. ఈ ప్యాచెస్ అంటే వాటర్లో ఎక్కువసేపు ఉంటే నానిపోయి ఆ లేస్ అనేది ఊడిపోతుంది, అందుకని చెప్పేసి. శారీ అయితే మనకి షాంపూ కలరు పోయేదైతే మాత్రం వన్ టూ మినిట్స్లో అయితే తీసేసేయండి. కలర్ పోదు అనుకుంటే మాత్రం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఉంచుకోవచ్చు అనమాట. ఎక్కువసేపు పట్టు చీరలు కదా నానబెట్టేసి ఉంటే మళ్ళీ పాడైపోతాయి అంటారు. ఈ షాంపూ వాటర్లోనే బాగా ఒకటి రెండు సార్లు పైకి కిందకి అనేసి బ్లౌజ్ అయితే పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఇది కూడా అంతే, ఎక్కువసేపు నానబెట్టకూడదు అనమాట. అట్లా వాటర్లో పెట్టేసి తీసేయాలి. ఈ షాంపూ వాటర్తోనే ఈ మనకి అంచులకి ఫాల్ దగ్గర కొంచెం మురికైనట్టు కానీ, లేదంటే ఏదన్నా శారీకి మరకలు కానీ ఉంటే ఈ వాటర్ పెట్టే ఇట్లా శారీకి అయితే మరకలు ఏం లేవు. నేను కుచ్చుల దగ్గర అదే ఫాల్ కుట్టుకున్న దగ్గర కొంచెం అయితే ఇట్లా రఫ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం కాళ్ళ దగ్గర మురికి ఉండిద్ది కదా, స్మూత్గా రఫ్ చేసుకోండి. మళ్ళీ కొంచెం పట్టు చీరలు కదా పాడైపోతాయేమో. మనం ఎంత కాస్ట్లీగా కొనుక్కుంటే అంత డెలికేట్ అంటే స్మూత్గా ఉంటాయి అన్నమాట. వాటిని స్మూత్గా మెయింటైన్ చేయాలి. ఎంత తక్కువలో కొనుక్కుంటే అంత తక్కువలో అయితే మాత్రం ఎట్లా పడితే అట్లా వాష్ చేసుకోవచ్చు, ఎట్లా పడితే అట్లా ఉతుక్కోవచ్చు, ఆరబెట్టుకోవచ్చు. కాస్ట్లీ అయితే మాత్రమే ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి.
అదే మనం ఏ వంద నూట యాభై అట్లా తీసుకున్నామంటే వాటికి పెద్ద కేర్ కూడా తీసుకోమన్నమాట. కాస్ట్లీ కాబట్టి కేర్ తీసుకుంటాం. ఇవి తొందరగా కూడా పాడైపోతాయి ఎక్కువ వాష్ చేసిన అట్లాగా. ఇప్పుడు ఆ షాంపూలోంచి షాంపూ నీళ్ళలోంచి తీసాం కదా, మళ్ళీ నార్మల్ వాటర్ పట్టేసుకొని శారీ ఒకసారి అయితే గుంజుకుందాము. ఆ షాంపూ వాటర్ కానీ ఇంకా ఏదన్నా కొంచెం మురికి అవన్నీ ఉన్నా కూడా పోతాయి కదా. నార్మల్ వాటర్లో అయితే గుంజేసుకుంటున్నాను నేను. మనం dry wash కానీ బయట ఇచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళి తిరిగి అవన్నీ కన్నా కూడా మనం ఇంట్లో ఇట్లా చాలా చీరలు అంటే మనం చేసుకోలేం కానీ ఒకటి రెండు శారీస్ ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. టైం కూడా పెద్దగా ఏం పట్టదు, ఎందుకంటే ఇవి ఎక్కువసేపు ఆరవు కదా, పట్టు చీరలు అనేవి తొందరగా ఆరబెడతారు. ఇంకోటి ఏంటంటే ఇవి ఎక్కువ మనకి నీట్గా ఉన్న దగ్గరే మనకి కామెంట్స్ ఏమొచ్చినాయి అంటే మాకు అపార్ట్మెంట్ కదా ఎండ తగలదు, గమ్ములో నానబెడితే గమ్ములో నానబెట్టిన ఆరబెట్టామంటే ఆరతాయా లేవని. ఏం పర్లేదండి, కాకపోతే అక్కడ ఎండలో అయితే ఒక గంటలో ఆరాయి, బాల్కనీలో అయితే ఒక రెండు గంటలు ఆరుతాయి అంతే, అంతకన్నా ఇబ్బంది ఏమి ఉండదు. ఈ వాటర్ పారబోసుకొని మళ్ళీ వాటర్ పట్టేసుకున్న శారీ అదిగో చూడండి, ఇంక వేరే బకెట్ మీద అలా పెట్టాను. ఫుల్ గాలిగా ఉంది అసలు బయట. నేను గమ్ము గ్లాస్లో పోస్తున్నా కూడా అది గ్లాస్లో పడకుండా లోపల పడిపోతుంది. అదొకటి క్యాన్ ఏమో ఫుల్ can అనమాట. మొన్నటిదాకా వాడింది అయితే కొంచెం హాఫ్ క్యానే కదా, ఇది ఫుల్ can అయ్యేసరికి పైకి లేపి పోయాల్సి వస్తుంది. దీంట్లో ఒక జగ్గు జగ్గు ఒక జగ్గు కన్నా కూడా కొంచెం తక్కువే వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి శారీ తడిగా ఉంది కదా, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. నేను సింగిల్ శారీస్ పెట్టడమే చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి సింగిల్ శారీకి ఎంత gum పడుతుంది అనేది ఎక్కువ అడిగారు అనమాట. అందుకని చెప్పి ప్రతి ఒక్క శారీ కూడా మీకు ఇప్పటివరకు pattu sarees చూపించినవన్నీ కూడా సింగిల్ శారీసే పెట్టాను, ఎందుకంటే అది కూడా ఒక్కో శారీ ఒక్కో రకంగా పెట్టాను అనమాట. ప్రతి ఒక్క దానికి మనం దీంట్లో కామన్ పాయింట్ ఏంటంటే నేను gum పెడుతున్నాను, గంజి వాడకుండా అంతే. కాకపోతే వాష్ చేసే విధానంలో, మనం gum కలుపుకునే విధానంలో, rolling చేసుకునే విధానంలో మార్పులు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఏది ఈజీగా ఏది కంఫర్ట్గా ఉంటే దాన్ని అయితే చూసుకోండి. కంఫర్ట్ అంటే గుర్తొచ్చింది, పట్టు శారీలు వాష్ చేసేటప్పుడు కొంచెం కంఫర్ట్ అయితే వేసుకోండి, ఎందుకంటే మనం బీరువాలో పెట్టుకుంటాం కదా. నా దగ్గర ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, అందుకైతే నేను వేయట్లేదు అనమాట. లేదంటే నేను కూడా కొంచెం కంఫర్ట్ అయితే వేస్తాను, ఎందుకంటే ఇది మనం పెద్ద పెద్ద ఆకలి కట్టం కదా. ఈ గమ్లో కూడా ఒక ఐదు ఆరు నిమిషాలు, అదే చెప్పా కదా, కలర్ పోయేటట్టయితే ఎక్కువసేపు ఉంచమాకండి, లేదంటే కలర్ పోదు శారీ అనుకుంటే మాత్రం ఈ గమ్లో కూడా, ఎందుకంటే ఇది కాటన్ శారీ అయితే మనం వెంటనే తీసినా పర్లేదు, పట్టు శారీలు ఏంటంటే కొంచెం వాటర్ అబ్జర్వ్ చేయటం తక్కువ అనమాట ఈ gum వాటరు.
ఇవన్నీ కూడా నేను ఫస్ట్ ప్రయోగాలు అయితే చేయలేదు, మీరు అడిగిన తర్వాతే ప్రయోగాలు. ఓన్లీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన నేను చేసిన నాకు హ్యాండ్లూమ్ శారీస్ వరకే నేను గమ్ము పెడతాను అనమాట. ఇవన్నీ కూడా నార్మల్గా వాష్ చేసుకొని, లేదంటే ఐరన్ కూడా నేను ఇంట్లో ఈ మధ్య ఐరన్ కూడా స్టార్ట్ చేసింది. వీలైనంతవరకు ఫోల్డింగ్ చేసేసి బీరువాలో పెట్టేసుకుంటాం కదా, అట్లానే కట్టేసుకుంటాం. కానీ ఈ ప్రయోగాలన్నీ మాత్రం మీరు కామెంట్స్ చేయడం వల్ల నేను తెలుసుకొని కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇట్లా శారీ అలా బకెట్ మీద పెట్టేసుకోవాలి, గమ్ము వాటర్ అంతా కూడా కారిపోయేదాకా ఒక టెన్ మినిట్స్ నైన్ మినిట్స్ అట్లా అయితే పక్కన పెట్టేసుకున్నామంటే ఆ వాటర్ అన్నీ కారిపోతే ఇట్లా కుచ్చులు పోసుకోవాలన్నమాట. మనం శారీ ఇట్లా కుచ్చులు పోసాను కదా, అట్లా కొంచెం తడి పొడిగా ఉన్నట్లు చూసుకొని తెచ్చుకోవాలన్నమాట ఇంట్లోకి rolling చేసుకోవడానికి. ఇప్పుడు అదంతా కూడా అటు సైడ్ పెట్టేసుకున్నాను. చాప వేసుకొని దానిపైన దుప్పటి వేసుకొని, చాప మీద డైరెక్ట్గా అంటే చాప కలరు దానికి అంటుద్ది, అందుకని చెప్పేసి నేను దుప్పటి వేసుకున్నా. కలర్ పోనదైతేనే దుప్పటి కానీ లేదంటే బెడ్షీట్ కానీ అట్లా యూజ్ చేసుకోవచ్చు. మొన్న ఏంటంటే నేను శారీ rolling చెప్పా కదా, ఫస్ట్ అన్నీ తెలుసుకొని చేస్తున్నాను. ఈ rolling కూడా ఇది మనది సెకండ్ చీర అనమాట. dry wash చేసి ఇలా చేసుకున్నామంటే శారీకి ఐరన్ కూడా అవసరం లేదు. మనకి కామెంట్స్లో కూడా వచ్చింది, మీరు మనం బయట ఇచ్చి ఈ gum పెట్టి మళ్ళీ ఐరన్ చేయించుకొని చాలా ప్రాసెస్ ఇదంతా అని కూడా. అందరూ కాదు, ఎవరికి నచ్చితే వాళ్ళు చేయండి, నేను మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. నాకు ఒక వీడియో వచ్చిద్ది అని నేను ఫస్ట్ వీడియో పెట్టింది. నేను గమ్ము సేల్ చేయడానికి కాదు, మళ్ళీ చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే మోసపోకుండా అవన్నీ చెప్తున్నారు, మీరు గమ్ము కొన్నా కొనపోయినా. ఇప్పుడు మీ నేను చేసే విధానంలో మీరు గంజి gum బదులు గంజి ఇప్పుడు మీరు పెట్టుకునేటట్టయితే గమ్ము యూజ్ చే గంజి యూజ్ చేసుకొని ఇట్లా చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ నేను నాకు ఫస్ట్ నుంచి గమ్మే వాడుతున్నాను కాబట్టి సేమ్ నేను గమ్మే వాడుతున్నాను. గంజి కూడా మనం ఒకసారి ట్రై చేద్దాము. నిన్న ఒకళ్ళు కామెంట్ చూసే ఉంటారు కొంతమంది, వాళ్ళు మరి మన దగ్గర తీసుకోలేదు. నేను ఆ కామెంట్ గురించి నెక్స్ట్ వీడియోలో పెడతా చెప్తాను. ఇప్పుడైతే మాత్రం ఇగో చూడండి, ఈ rolling చేయడానికి మనం ఒక ప్లాస్టిక్ పైపు తీసుకొని అటు సైడ్ ఒకళ్ళు కొంచెం లాగి పట్టుకున్నారంటే మనం ఈజీగా rolling చేసుకోవచ్చు. ఈ ఇట్లా చేయడం వల్ల మనకు ఐరన్తో కూడా పని లేదు. నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది ఇట్లా శారీ rolling చేయడం నచ్చింది. శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. నిన్న చేశాను కదా, నాకు చాలా బాగా అనిపించింది అసలు శారీ అయితే. ఎందుకు ఇన్ని రోజులు ఇదంతా మిస్ చేసుకున్నాను, మీరు కామెంట్ చేయకపోతే నేను చాలా మిస్ అయిపోయేదాన్ని. శారీస్ నేను నార్మల్గా అసలు ఎంత నార్మల్గా వాడతానంటే వాష్ చేసే నార్మల్ వాషే నేను చేసేది కూడా, ఇంకా ప్రత్యేకంగా దీనికోసం కేర్ తీసుకునేది ఏమి ఉండదు. వాషింగ్ మిషన్లో వేయని అయితే నేను బయట వాష్ చేసుకుంటాను. పట్టు ఇట్లాంటి వాషింగ్ మిషన్లో వేయం కదా, బయట వాష్ చేసేసుకొని కనీసం ఇప్పుడు నా దగ్గర గమ్ము ఉందన్నాను కదా, హ్యాండ్లూమ్ శారీస్కే గమ్ము వాడేదాన్ని. ఇట్లాంటి శారీస్కి అసలు నాకు గంజి పెట్టచ్చా లేదా అది కూడా తెలీదు. ఇప్పుడు మీ వల్ల కూడా నేను అవన్నీ తెలుసుకొని పెడుతున్నాను అనమాట. ఈ గంజి కానీ, గంజి కాదు గమ్ము, గంజి అయితే నేను ఇంతవరకు యూజ్ చేయలేదు, కానీ అది కూడా నేను చూపిస్తాను. అంటే మనకి ప్యాకెట్స్ వల్ల యూస్ ఉండిద్దని మీ ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కో రకంగా నచ్చిద్ది. నాకైతే మాత్రం గమ్ము ఫుల్ సాటిస్ఫాక్షను, ఎందుకంటే మనకి టైం చాలా సేవ్ అయిద్ది. పొయ్యి దగ్గర కూర్చొని అది వేడి నీళ్ళు కాగాక పిండి కలుపుకొని అది కాసుకొని వడగట్టుకొని అది మళ్ళీ కొంచెం చల్లారేదాకా ఆగి ఇదంతా కూడా నాకు లాంగ్ ప్రాసెస్ ప్రాసెస్సే. కాకపోతే మీకోసం అయితే చేస్తాను. మనకి అది పాలాలు కూడా తెలియదు అనమాట, ఎంత కలుపుకోలేదు అదంతా కూడా నేను తెలుసుకొని ఒకసారి అయితే ట్రై చేద్దాం మనం కూడా ఎలా ఉండిద్ది ఏంటనేది. gum నేనైతే ప్రస్తుతానికి వీలైనంత వరకు గమ్మే వాడతాను. ఒకవేళ అది ట్రై చేసినా కూడా నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి నేను గమ్మే యూజ్ చేసుకుంటాను. ఈ rolling అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది అబ్బా. మీరందరూ rolling ఎలా rolling కూడా చేసుకోవచ్చా, gum యూస్ అవుతుందా అని కూడా rolling వాళ్ళు కూడా ఫోన్ చేశారనమాట. మేము ఈ రోలింగ్కి ఈ గమ్మే వాడతాము, మీ దగ్గర ఎంత పడుతుంది క్యాను అవన్నీ కూడా అడిగారనమాట. దానివల్ల నేను ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా ట్రై చేశాను. ఇట్లా లాగి పట్టుకొని ఇలా చుట్టేసేసుకుంటే మీ అందరికి కూడా నాకు కామెంట్ చేసి ఫోన్ చేసి అడిగిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీకు నా gum యూస్ అవుతుందో లేదో తెలియదు కానీ మీ ఆలోచనలు అయితే మాత్రం నాకు చాలా బాగా యూస్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు చెప్పడం వల్ల నేను ఇవన్నీ చేసుకోగలుగుతున్నాను, తెలుసుకోగలుగుతున్నాను. నా శారీస్ కూడా నేను బాగా మెయింటైన్ చేసుకోగలుగుతున్నాను అనమాట. ఎలా పడితే అలా కాకుండా నీట్నెస్. ఇప్పుడు మనం ఐరన్ కొన్ని వాటికైతే నేను ఐరన్కి ఇవ్వను, ఎందుకంటే ఐరన్ దగ్గరికి వెళ్ళి ఒక వాళ్ళ దగ్గర మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఇచ్చేటప్పుడు ఒకసారి తెచ్చేటప్పుడు ఒకసారి. ఇంకో విషయం ఏంటంటే ఐరన్ చేసి ఆ శారీ కట్టుకోవడానికి కూడా అబ్బా మంచి ఫంక్షన్ చూసుకొని కట్టుకోవాలని ఆలోచించేదాన్ని. ఇప్పుడైతే ఆ బాధ ఏమి ఉండదు. ఏ చిన్న ఫంక్షన్కి అయినా కూడా చక్క పట్టు చీర కట్టుకెళ్ళి వచ్చేసి ఇట్లా చేసుకోవచ్చు అనే ఒక కాన్ఫిడెంట్ అయితే వచ్చింది నాకు. అందుకనే మీ అందరికి కూడా చాలా thanks అండి. అసలు gum తీసుకున్నందుకు కూడా కాదు కానీ ఈ ఆలోచనలన్నీ నాకు రప్పించినందుకు చాలా thanks. అసలు నాకు ఫస్ట్ పాలిషింగ్ rolling అంటే ఈ మధ్య ఈ మధ్య తెలుస్తుందిలే కానీ పాలిషింగ్ అంటే అసలు తెలీదు. మనం కూడా శారీకి ఒక దానికి పాలిష్ పడతాము, మన దగ్గరున్న gum లిక్విడ్తోనే పడతా పెడతానమాట. ఇంచుమించు వాళ్ళ రేపట్లో వచ్చిద్ది ఆ వీడియో కూడా. ఇంకా ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. నాకు కొంచెం మ్యారేజ్ బట్టలు ఉన్నాయి అనమాట, అవి అర్జెంటుగా ఇచ్చేయి. వీలైతే ఈ రెండు ట్రై చేస్తాను చేయడానికి, ఎందుకంటే మళ్ళీ వీడియోస్ కూడా ఆపకూడదు కదా. నాది కొంచెం టైమింగ్ అయితే ఆగుందనమాట. ఇట్లా రోల్ చేసేసుకున్న తర్వాత కరెక్ట్గా శారీ అనేది ఎక్కడ క్రాస్లో రాకుండా చూసుకుంటూ రోల్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇట్లా ఆ చివర ఈ చివర మధ్యలో ఒక కట్టు కట్టేసుకొని మనకి ఎండలో అయితే తొందరగా నారిపోయిద్ది. ఇంకా లోపల పెట్టుకునేటట్టయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే మాత్రం బాగుంటుంది. మొన్న కూడా నేను మూడింటికి కాడి నుంచి మళ్ళీ ఐదింటప్పుడు ఆరింటప్పుడు ఓపెన్ చేశాను. అసలు లోపల తడి ఉందన్నమాట. ఇప్పుడైతే మాత్రం ఇగో చూడండి, నేను ముందు రోజు పెట్టానన్నమాట చుట్టి, ఆ తర్వాత రోజు అంతే ట్వంటీ ఫోర్ అవర్స్ వేసుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ వేసుకుంటే మాత్రం మనం అట్లా చూసారు కదా శారీ కూడా ఎంత ఫిట్గా ఉందో. నేను మీ ముందే పెట్టాను, గమ్మే ఇది, గంజి మాత్రం కాదు. ఇగో చూడండి, షైనింగ్ కూడా మీకు ఫస్ట్ చూసినట్టయితే మీకు అర్థమైద్ది, షైనింగ్ కూడా బాగుంది. ఇంక నేను దీనికి ఐరన్ కూడా ఏం చేయించను, ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇది మడతేసేసుకుంటాం కదా, ఫోల్డింగ్ చేసేసి మనం మనకి అంటే డబుల్ కాట్ మంచాలు కానీ అట్లా, లేదంటే ఒక వీటి మీద ఒక నాలుగు శారీస్ పెట్టినా కూడా మనకు ఐరన్ చేసినట్టు వచ్చిద్దంట. ఒకసారి అయితే ట్రై చేయండి, నేనైతే ట్రై చేయలేదులే. ఇట్లా ఫోల్డింగ్ ఫోల్డింగ్ వల్ల కూడా మనకు శారీ భలే నీట్గా వస్తుంది. ఈ ఫోల్డింగ్ కూడా మీ వల్ల నేర్చుకున్నాను నేను. వాళ్ళ దగ్గర rolling వాళ్ళని చూసి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అవన్నీ కూడా చూసి నేను ఇవన్నీ నేర్చుకున్నాను. లేదంటే మనకు అసలు ఈ ఆలోచన అనేదే లేదు. ఫస్ట్ అయితే నాకు ఈ ఫోల్డింగ్ కూడా రాలేదు. ఫస్ట్ చీర rolling చేసింది చూశారు కదా. మాకు మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు వేసేవాళ్ళు అనమాట. మా నాన్న వాళ్ళు కాటన్ ఏంటి సూపర్ పేటు వెండి జరి అట్లా నేసేవాళ్ళు కదా, అప్పుడు ఇట్లా ఫోల్డింగ్ చేసేవారు అనమాట. ఇంట్లోనే మేము మడతేసేవాళ్ళు మా చిన్నప్పుడు, మా అమ్మ వాళ్ళు వాళ్ళంతా ఇద్దరు కావాలన్నమాట ఇట్లా ఫోల్డ్ చేయడానికి కూడా. ఆ వెండి జరి సూపర్ పేట అని కాటన్ చీరలు పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసి ఉంటాయి ఆ చీరలు అయితే అప్పట్లో పెద్ద రకాలన్నమాట. ఇప్పుడు ఈ కుప్పటాలు ఇవన్నీ వచ్చినాయి. ఇప్పుడైతే ఈ ఫోల్డింగ్ అంతా మేము అస్సలు చేయట్లేదు. ఇంకా షావుకారులు కూడా ఈ ఫోల్డింగ్ చేయట్లేదు అనమాట. మేము ఇప్పుడు ఎట్లా కోసి ఇచ్చేస్తామో అట్లాగా. ఈ శారీ పెట్టాక ఇంకా కొంచెం గమ్ముంటే నేను ఈ శారీ కూడా పెట్టాను అనమాట. ఫోల్డింగ్ కూడా చూశారు కదా. చాలా చాలా thanks అండి, మీ మీరు ఇచ్చిన డౌట్ల వల్లే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను.